బెయిల్ ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేసిన కవితకు కోర్టులో చుక్కెదురైంది. ఆమెకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోర్టు నిరాకరించింది. దీంతో మరికొన్ని రోజులు కవిత తీహార్ జైలులో ఉండనున్నారు. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ను ఈడీ వ్యతిరేకించింది. ఈడీ వాదనలతో రౌజ్ అవెన్యూ కోర్టు ఏకీభవించింది. బ్రేకింగ్ చూస్తున్న మధ్యంతర బెయిల్ ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేసిన కవితకు కోర్టులో చుక్కెదురైంది. ఆమెకు మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి కోర్టు నిరాకరించింది. దీంతో మరికొన్ని రోజులు కవిత తీహార్ జైల్లోనే ఉండనున్నారు. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ను ఈడీ వ్యతిరేకించింది. ఈడీ వాదనలతో రౌజ్ అవెన్యూ కోర్టు ఏకీభవించింది. ఇప్పుడు మనం చూస్తున్న కవితకు ఊరట లభించలేదు. మధ్యంతర బెయిల్ పిటిషన్ను వ్యతిరేకించింది ఈడీ. దానికి కోర్టు కూడా సానుకూలంగా స్పందించడంతో ఈ బెయిల్ అయితే నిరాకరించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ద్వారా తెలుసుకుందాం. రామకృష్ణ.
హలో.
ఎస్ రామకృష్ణ.
అయితే ఎమ్మెల్సీ కవితకు ఇక సుప్రీంకోర్టులో పెద్ద షాక్ ఎదురైంది. మరి బెయిల్ ను నిరాకరిస్తూ కోర్టు నిర్ణయం తీసుకుంది. మరి ఈ నేపథ్యంలో ఆమె బెయిల్ పిటిషన్ రద్దు చేసింది. ఇక దీన్ని ఇప్పటికే సిబిఐ కూడా ఆమెను విచారించాలని కోరుతుంది. ఈడీ టోటల్ గా కవితకు ఎగనెస్ట్ గా ఉంది. మరి కవితకు బెయిల్ ఇస్తే పక్కదో పట్టే అవకాశం ఉంది విచారణ, కాబట్టి ఇటు పరిస్థితుల్లో బెయిల్ వద్దని ఈడీ కూడా కోరటం, సిబిఐ కూడా కస్టడీ అడగడం, వీటన్నిటి నేపథ్యంలో ఇక Rouse Avenue court judge Kaveri Baweja Kavitha bail petition రద్దు చేశారు. ఇప్పుడు కవిత ముందు ఆప్షన్స్ చెప్తే ఉన్నాయి ఏంటంటే ఇక ఆమె హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకోవడమే మార్గం ఉంది. అక్కడ కూడా బెయిల్ కూడా నిరాకరిస్తే మాత్రం సుప్రీం కోర్టుకి వెళ్ళి తెచ్చుకోవాలా. ఇక ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ విషయంలో కూడా ఇలాగే జరిగింది. కవిత విషయంలో కూడా ఇదే రకంగా జరిగే అవకాశం ఉంది. సంజయ్ సింగ్ కి ఫైనల్ గా 6 నెలల తర్వాత బెయిల్ వచ్చింది కోర్టులో. మరి ఈ నేపథ్యంలో కవితకి రావడానికి ఇంకో 2 నెలలైనా పడుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు.
రైట్ రామకృష్ణ.
మధ్యంతర బెయిల్ ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేసిన కవితకు కోర్టులో చుక్కెదురైంది. ఆమెకు మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి కోర్టు నిరాకరించింది. దీంతో మరికొన్ని రోజులు కవిత తిహార్ జైల్లోనే ఉండనున్నారు. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ను ఈడీ వ్యతిరేకించింది. ఈడీ వాదనలతో రౌజ్ అవెన్యూ కోర్టు కూడా ఏకీభవించింది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర ద్వారా తెలుసుకుందాం. రైట్ రవిచంద్ర, మనం చూసాం kavitha arrest ఎప్పుడు అనేదంతా ఒక అంశం అయితే, అరెస్ట్ అయిన తర్వాత జరిగే పరిణామాలు ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉన్నాయి. విచారణకి వెళ్లే ముందు కూడా ఇది ఏ విధంగా అరెస్ట్ చేశారు, రాజకీయ కుట్రలోనే జరిగింది, కడిగిన ముత్యంలా బయటకు వస్తారు, ఇవన్నీ చెప్పున్నారు. కానీ మధ్యంతర బెయిల్కి అప్లై చేస్తున్నారు, బెయిల్ కూడా రద్దు చేసింది కోర్టు. మరి నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు బీఆర్ఎస్ తరపు నుంచి?
ఆశ, అసలు కవిత వాళ్ళ అబ్బాయికి పరీక్షలు ఉన్నాయి, పరీక్షల మీద ప్రభావం చూపిస్తుంది. దీంతో ఈ నెల 15 వరకు మధ్యంతర బెయిల్ కు అప్లై చేసుకుంది కోర్టులో. మధ్యంతర బెయిల్ ఇవ్వండి 15 వరకు, ఆ తర్వాత విచారణ కావచ్చు, ఫర్దర్ గా ఏదైనా కానీ దానికి కోఆపరేట్ చేస్తాను, మధ్యంతర బెయిల్ ఇవ్వండి అంటూ కోర్టును ఆశ్రయించింది. రౌజ్ అవెన్యూ కోర్టును ఆశ్రయించింది. దీంతో కోర్టు కూడా గతంలోనే 4వ తేదీలోనే తీర్పు వస్తుందన్నారు. ఆ తర్వాత నాలుగో తేదీన తీర్పు ఆ రోజు వెలువడించాల్సిందే. అయితే తీర్పు 4వ తేదీన రిజర్వ్ పెట్టింది, 8వ తేదీకి మార్చడం ఇవాళ 8వ తేదీన కావడంతో ఇవాళ కొద్దిసేపటి క్రితం బెయిల్ ను నిరాకరించింది, మధ్యంతర బెయిల్ ని నిరాకరించింది. ఎందుకంటే ఈడీ అధికారులు, ఈడీ అడ్వకేట్స్ కూడా బలంగా వాదిస్తున్నారు, కవితకు బెయిల్ ఇచ్చినా, మధ్యంతర బెయిల్ ఇచ్చినా, బెయిల్ ఇచ్చినా కానీ ఆమె సాక్షుల్ని కావచ్చు, ఈ కేసులో చాలా బలంగా ప్రభావం ఉంటది, ఆమె తప్పించుకునేటువంటి అవకాశాలు కలిగే విధంగా ఉంటదని బలంగా వాదనలు నిరూపించారు ఈడీకి సంబంధించిన అడ్వకేట్లు. దీంతో కోర్టు కూడా వాళ్ళు మధ్యంతర బెయిల్ ని నిరాకరించింది. పరీక్షలకు సంబంధించి కవిత వేసుకున్నట్టుగా పిటిషన్ కూడా నిరాకరించి చెప్పవచ్చు. మొత్తానికి బెయిల్ రానట్టు పరిస్థితి, మధ్యంతర బెయిల్ కూడా రానట్టు పరిస్థితి ఈ విధంగా కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఫర్దర్ గా మొత్తం ఈడీ అధికారులు కావచ్చు, సిబిఐ కూడా ఎంట్రీ అయింది. ఇటు సిబిఐ అధికారులు కూడా ఈ Delhi Liquor Scam కు సంబంధించి ఆమె విచారణలు కంటిన్యూ చేస్తారు, ఇక కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఆమె జైల్లో నుంచే విచారణ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే తిహార్ జైల్లో ఉంది, తిహార్ జైలు నుంచి ఆ విచారణకు కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఓ పక్క ఎలక్షన్ ఉండటంతో ఆమె బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కావటం, వీటితోటి పార్టీ మీద కూడా ప్రభావం పడుతుంది. ఎందుకంటే రీసెంట్లీ కడియం శ్రీహరి కూతురు కడియం కావ్యకు అనౌన్స్ చేసినప్పుడు కూడా ఆమె అదే అంశం చెప్పింది, కోర్టు కేసులలో ఆ పార్టీ ఇరికింది, దీంతో కోర్టు కేసులో ఓ పక్క, దాంతో పాటు పార్టీ క్యాడర్ లో కూడా నిరుత్సాహం ఉందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఆమె లేఖ రాసింది. ఆ ప్రభావం రాష్ట్రం అంతా బీఆర్ఎస్ మీద ఉంటుందని చెప్పుకోవచ్చు. kavitha arrest ప్రభావం బీఆర్ఎస్ మీద కూడా పెద్ద ఎత్తున.
మరి నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా వెళ్ళబోతున్నారు అనుకోవచ్చు రవిచంద్ర?
హలో,
నెక్స్ట్ ఏ విధంగా వెళ్ళబోతున్నారు, ఏ విధంగా మూవ్ కాబోతున్నారు అనుకోవచ్చు?
అంటే కోర్టు కేసు సంబంధించి ఇదే విధంగా వాదనలు వినిపిస్తారు. కవితకు సంబంధించి వాదనలు వినిపిస్తారు. ఆమె మీద గతంలో ఆమె కూడా ఇదే చెప్పింది, కోర్టుకు హాజరవుతూ కూడా రాజకీయ కక్ష సాధింపుతోటే ఈ విచారణ చేపడుతున్నారు, Delhi Liquor Scam కు నాకు ఎలాంటి సంబంధం లేదంటూ ఆమె గతంలో కూడా కోర్టుకు వెళ్ళేట సమయంలో కూడా మాట్లాడింది. కోర్టులో కూడా ఆ కవితకు సంబంధించిన అడ్వకేట్లు కూడా అదే వాదనలు వినిపిస్తున్నారు. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా అదే అంశాన్ని చెప్తున్నారు. అనేక కేసులు, అనవసరమైన కేసులు, అసలు సంబంధం లేనట్టుగా విధంగా కూడా కేసులు పెడుతున్నారు. అటు ఆ కేంద్రంలో బీజేపీ కావచ్చు, ఇక్కడ కాంగ్రెస్ కావచ్చు, రకరకాలుగా కేసులు పెట్టి ఈ విధంగా రకరకాల ప్రభావం చూపిస్తున్నారు. పార్టీని, నాయకుల్ని భయపెట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ ముందుకెళ్తుంది బీఆర్ఎస్. ఇలాంటి కేసులను కావచ్చు, ఇలాంటి అంశాలు, ఇలాంటి సంక్షోభాలు ఎన్నో చూస్తుంది. ఈ పెద్ద సమస్య కాదు, అయినప్పటికీ ముందుకెళ్తామంటూ అటు బీఆర్ఎస్ నేతలు కూడా చెప్పుకొస్తున్నారు. ఆశ.
Right Ravichandra, thanks for the update.